Welcome to Anu's videos అండి. ఇక్కడ మనం చూస్తున్నది బిల్వ వృక్షం అండి. ఈ బిల్వ ఆకుల్ని మనం సోమవారము, శుక్రవారం, మంగళవారం, ఆర్ద్ర నక్షత్రం రోజు, ఏకాదశి, శివరాత్రి తిథుల్లో కోయకూడదండి. నేను బుధవారం కోసి తెచ్చుకున్నాను. ముందు రోజే దళాలు కోసి భద్రపరుచుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుడు ఈ దళాలు శివుడికి ఎందుకంటే ప్రీతి. ఒక రోజంతా ఆయన బిల్వ వృక్షాకారంలో ఉన్నట్టండి శనిని పరీక్షించడానికని. శని నువ్వు పట్టలేదు కదా నన్నంటే, నా ప్రభావం వలనే స్వామి మీరు ఒక రోజంతా బిల్వవృక్షమే ఉందున్నారు. ఓహో అలాగా, సరే నీవు ఈ రోజు నుంచి శనీశ్వరుడు అని పిలిపించుకోబడతావు, ఈ ఆకులతో నన్ను పూజిస్తే శని ప్రభావం ఉండదు అని వరం ఇచ్చాటండి పరమేశ్వరుడు. ఈ విధంగా బిల్వ చెట్టు మొదల్ని కూడా ఆకులతో పూజిస్తే చాలా మంచిదండి. నేను ఆ విధంగానే మొదల్లో దళాలు వేసుకుని వచ్చానండి. చూసారా, దర్శనం పుణ్యం, స్పర్శనం పాపం. ఇది తిరుపతిలో దిగిన ఫోటోలండి. అక్కడ రూమ్లో దిగిన ఫోటోలు, తిరుపతిలో చేసిన భోజనం, అక్కడ గుళ్ళో భోజనాలు చేసామండి.